విద్యార్థుల సౌకర్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం క్యాస్ట్, నేటివిటీ, ఇన్కమ్ సర్టిఫికేట్స్ను ఇన్స్టెంట్గా జారీ చేస్తోంది. ఒకసారి దరఖాస్తు చేసుకుంటే మళ్లీ అప్లై చేసుకునే అవసరం లేకుండా ఆధార్ కార్డు నెంబర్ లేదా పాత సర్టిఫికేట్ నెంబర్ ఉంటే అప్పటికప్పుడే కొత్త సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నారు మీ సేవ నిర్వాహకులు. ప్రతి ఏటా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా దరఖాస్తులు చేసుకుంటారు. వారందరికీ దాదాపు ఆ సర్టిఫికేట్స్ పొందడానికి ముప్పై రోజుల టైం పడుతుంది. ఇక ఇప్పుడు అలా టైం డిలే లేకుండా ముందు అప్లై చేసుకున్న వాళ్లకు వెంటనే సర్టిఫికేట్స్ ఇస్తామంటున్న మీ సేవ మేనేజర్ పుష్పరాజ్తో మరిన్ని వివరాలు నరేష్ అందిస్తారు.
క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూకు సంబంధించి ప్రభుత్వం ఒక కొత్త నిబంధన తీసుకొచ్చింది, విద్యార్థులకు ఈజీగా ఇన్స్టెంట్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు. అయితే దానికి సంబంధించి ప్రభుత్వం ఎట్లాంటి అవకాశం విద్యార్థులకు కల్పించింది, క్యాస్ట్ సర్టిఫికేట్ ఎన్ని రోజుల్లో వస్తుంది అనేటువంటి వివరాలను ఈ మీ సేవకు సంబంధించినటువంటి నిర్వాహకుడు రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ మీ సేవలలో క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించి ప్రభుత్వం ఇన్స్టాంట్గా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎట్లాంటి ఫెసిలిటీస్ ప్రస్తుతం విద్యార్థులకు అందుబాటులో ఉంది?
ముందు ఎట్లుండంటే అప్లికేషన్ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లికేషన్ తీసుకొని నోటరీ క్యాస్ట్ సర్టి సంఘం సర్టిఫికేట్ అయినా పాత సర్టిఫికేట్ అయినా అవన్నీ పెట్టేసి అప్లికేషన్ తీసుకొచ్చి వచ్చి మనకు అప్లికేషన్ తీసుకొని వస్తుండే. తీసుకొచ్చిన తర్వాత అప్లై చేసిన తర్వాత ఆఫ్టర్ టెన్ డేస్ తర్వాత వాళ్ళ వెరిఫికేషన్ చేసి మండల్ వాళ్ళు వెరిఫికేషన్ చేసిన తర్వాత అప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ అప్లికేషన్స్ ఆల్రెడీ ఆధార్ తోటి వాళ్ళ ఫోన్ నెంబర్ తోటి వాళ్ళ అప్లికేషన్ నెంబర్ తోటి ఫీడ్ అయిపోయింది అనమాట సిస్టంలో. MeeSeva వల్ల ఫీడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైతే మళ్ళీ ఇంకా ఇన్స్టెంట్ కావాలి, నెక్స్ట్ సర్టిఫికేట్ కావాలన్నప్పుడు ఏం చేస్తారో ఆధార్ నెంబర్ కొట్టంగానే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఇన్స్టెంట్లో సర్టిఫికేట్ తీసి వాళ్ళకి ప్రింట్అవుట్ ఇచ్చేస్తున్నాం. లైక్ ఏంటంటే ఇప్పుడు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా అలానే ఉంది. మన caste certificate, income certificate, అగ్రికల్చర్ది income certificate and nativity certificate, E W S certificates అనేటివి ముందు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటో త్రీ ఫోర్ ఇయర్స్ కింద వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫర్దర్ స్టడీకి వాళ్ళకు సర్టిఫికేట్స్ కావాలంటే ఇన్స్టెంట్గా వచ్చేసి డైరెక్ట్ వాళ్ళ ఆధార్ నెంబర్ అయినా వాళ్ళ అప్లికేషన్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ మనము ఎంట్రీ చేస్తే వాళ్ళది డేటా అనేది ఫ్లక్చుయేషన్ అయ్యేటప్పుడు ప్రింట్ తీసి మనం ఇచ్చేస్తున్నాం అనమాట సర్టిఫికేట్.
చెప్పండి, ఇన్స్టెంట్గా అంటే దానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏం అవసరం అవుతాయి, అప్లికేషన్ సంబంధించి దాని ఫీజు ఏ విధంగా ఉంటుందన్న?
ఏం లేదు, ఇప్పుడు అప్లికేషన్ తీసుకొస్తే వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది మనం ఇందులో చెక్ చేస్తాం అనమాట. ఆధార్ నెంబర్ ఆప్షన్ ఉంది అండ్ MeeSeva సర్టిఫికేట్ పాత ఓల్డ్ సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకొచ్చినా కానీ కూడా వాళ్ళ నంబర్ ఎంట్రీ చేయగానే వాళ్ళ డీటెయిల్ అనేది ఫ్లక్చుయేషన్ అయితే ప్రింట్ తీసేసి ఫీజు అనేది ఫార్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. పేమెంట్ తీసుకొని ఇన్స్టెంట్లో సర్టిఫికేట్ ప్రింట్ తీసి ఇచ్చేస్తాం.
అంటే ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళకైనా లేదా కొత్త వాళ్ళకు కూడా ఈ సర్వీస్ ఎట్లా?
ఇంతకుముందుకు ఫర్దర్ స్టడీస్కి అప్లై చేసుకొని ఉంటుంది.